భాను అయితే మిథున దగ్గరకు వచ్చి దేవ గురించి ఇలా చెప్తూ ఉంటుంది. ఏందే నువ్వు ఇప్పుడు దేవ భార్యవని నువ్వు అనుకుంటే అందరూ అలా అనుకుంటారా అనుకుంటున్నావా ఏంటా? దేవ ఎవరో తెలుసా? దేవ ఒకప్పుడు నన్ను కాపాడిన మనిషి. ఈ ప్రాణం ఎవరిదో తెలుసా? దేవాదే. నేను బ్రతికి ఉన్నానంటే దానికి కారణం దేవానే. దేవ లేకుంటే నేను లేను. అలాంటిది దేవా నా మెడలో తాళి కట్టినా కట్టకపోయినా సరే దేవాన్ని నేను భర్తగా అంగీకరిస్తాను, భర్తగా అనుకుంటాను. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా అనుకుంటారు. దేవా నాకు భర్త, నీకు కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే మిథున అయితే దేవా నా మెడలో తాళి కట్టాడు, దేవా కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా సరే నన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమనే హక్కు ఎవ్వరికీ లేదు. నేను ఈ తాళిబొట్టు కారణంగానే ఇంట్లో ఉన్నాను, దేవా భార్యని నేను అని చెప్పి మిథున అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న భాను అయితే లేదు నేను అంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా దేవా భార్య నేను అంటే నేను అని వాళ్ళిద్దరూ కొట్టుకుంటూ ఉంటారు. అది చూసి దేవా అయితే హే ఆపండి, ఏంది ఈ లొల్లి, మీరిద్దరూ ఎవరి కోసం పోటీ పడుతున్నారో తెలుసా? ఒక వేస్ట్ గాడి కోసం. నేను ఒక వెధవని, ఇలాంటి వెధవని పట్టుకొని మీరేంటి ఇలా గొడవలు పడుతున్నారు? పోనీ శ్రీకృష్ణుడు లాంటి వాడి కోసం గొడవలు పడినా ఒక అర్థం ఉంటుంది. నా కోసం మీరిద్దరూ ఎందుకు ఇంతలా గొడవలు పడుతున్నారని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలా అక్కడ ఉన్న భాను అయితే మిథున దగ్గరకు వెళ్ళి ఇదిగో నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పడం, ఈ ఇంట్లో వాళ్ళందరూ నన్ను కోడలుగా అంగీకరించారు. నేను దేవ వాళ్ళ అమ్మ నాన్నని అత్త మామ అనే పిలుస్తాను. ప్రమోదిని అక్క, సూర్యకాంతంని కూడా నేను అక్క అనే పిలుస్తాను. దేవ నా మెడలో తాళి ఒక్కటే కట్టలేదు, మిగతావన్నీ కూడా నేను ఈ ఇంటి కోడలుగానే ప్రవర్తిస్తాను. నువ్వు కానీ ఇప్పుడు కొత్తగా వచ్చి ఇది నా అత్తారిల్లు, దేవ నా భర్త అంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటానో ఊరుకునేదే లేదు, దేవ నా భర్త అని చెప్పి మిథున అక్కడ ఉన్న భాను అంటూ ఉంటుంది. అది వినగానే మిథున అయితే లేదు, దేవా నా మెడలో తాళి కట్టాడు, ఆ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా నా మెడలో తాళి కట్టాడు కాబట్టి దేవా నా భర్త అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటకు అక్కడ ఉన్న భాను అయితే నువ్వు జల్దీగా ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళకపోతే నేను నీకు చుక్కలు చూపిస్తానని చెప్పి భాను అయితే మిథునకు వార్నింగ్ ఇస్తుంది. అది విని మిథున అయితే మౌనంగా ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe our channel.